నమస్తే, welcome to Swatantra focus. నేను మాధురి. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా విశాఖే ఉంటుంది. అంతేకాదు, ఎన్నికల తరువాత నేను ఇక్కడి నుంచే ప్రమాణ స్వీకారం చేస్తాను, ఇక్కడే ఉంటాను, ఇలా ఒకదాని వెంట మరోటి అన్నట్లుగా సంచలన వ్యాఖ్యలు చేశారు ముఖ్యమంత్రి ys jagan. ఓవైపు రాజధాని వ్యవహారం కోర్టుల పరిధిలో ఉన్న వేళ cm jagan ఎందుకు ఇలాంటి కామెంట్లు చేశారు? పైగా ఎన్నికల వేళ ఆయన చేసిన ఈ వ్యాఖ్యలు దేనికి సంకేతం? రానున్న ఎన్నికల్లో వైసీపీకి మైలేజ్ తీసుకొచ్చే ఉద్దేశంతో ముఖ్యమంత్రి ఈ కామెంట్లు చేశారా? లేదంటే ప్రత్యర్థులని ఉత్తరాంధ్ర ప్రజల ముందు దోషులుగా నిలిపే ప్రయత్నమా? ఈ అంశాలపై విశ్లేషణ ఇవాల్టి స్వతంత్ర ఫోకస్లో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోక్సభ ఎన్నికల వేళ మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు cm jagan. ఏపీ రాజధానిగా విశాఖపట్నమే ఉంటుందని తేల్చి చెప్పారు. అంతేకాదు, 2024 ఎన్నికల్లో గెలిచిన అనంతరం ఇక్కడి నుంచే మరోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తానని ప్రకటించి ఎన్నికల వేళ పెను సంచలనం సృష్టించారు. అదే సమయంలో అమరావతి రాజధానికి తాను వ్యతిరేకం కాదని చెప్పుకొచ్చారు. త్వరలోనే ఎన్నికల నోటిఫికేషన్ రానున్న వేళ ap cm jagan చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా ఎలాంటి ప్రభావం చూపబోతున్నాయి?
సార్వత్రిక ఎన్నికలకు ఓవైపు సమయం దగ్గర పడుతోంది. దేశవ్యాప్తంగా జరగనున్న లోక్సభ ఎన్నికలతో పాటుగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి సైతం ఎలక్షన్లు జరగనున్నాయి. అన్ని పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారిన 2024 ఎన్నికల్లో మరోసారి గెలిచి అధికారాన్ని దక్కించుకోవాలని ఎంతో పట్టుదలగా ముందుకెళ్తోంది అధికార వైసీపీ. ఈ మేరకు తనదైన వ్యూహాలతో ప్రత్యర్థులను ముప్పుతిప్పలు పెట్టేందుకు ap cm jagan ప్రయత్నిస్తున్నారు. Why not 175 సిద్ధం పేరుతో సభలను నిర్వహిస్తూ పార్టీ క్యాడర్ను ఎన్నికలకు సమాయత్తం చేస్తున్నారు. అదే సమయంలో ఆయా సభల ద్వారా ఓటర్లను ఆకట్టుకునేందుకు ముఖ్యమంత్రి.
ఈ నెల రెండో వారంలో ఎన్నికలకు నోటిఫికేషన్ రావచ్చని ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ నేపథ్యంలో విజన్ వైజాగ్ పేరుతో వాణిజ్య పారిశ్రామికవేత్తలతో విశాఖలో సమావేశమయ్యారు jagan. ఈ సమావేశం వేదికగా సంచలన వ్యాఖ్యలు చేశారు. 2024 ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజధానిగా విశాఖ ఉంటుందని ప్రకటించి రాజకీయంగా పెను ప్రకంపనలు సృష్టించారాయన. అంతేకాదు, ఎలక్షన్లలో గెలిచిన తర్వాత ఇక్కడి నుంచే ప్రమాణ స్వీకారం చేస్తానని అన్నారు. అలాగే ఇక్కడే ఉంటానని ప్రకటించారు. అంతేకాదు, విశాఖను ఎకనామిక్ గ్రోత్ ఇంజన్లా మారుస్తామన్నారు ముఖ్యమంత్రి jagan.
For Visakhapatnam as executive capital is only me. Unfortunately, this is the reality. Fighting against the entire opposition, fighting against vested interests of the media, everybody wanting that Visakhapatnam is not declared as executive capital. This is the reality. Everybody should keep this in mind, understand this reality. Now, moving further, Vizag would have to develop. I'm assuring you, post-election, my stay would be in Vizag. In fact, my swearing-in ceremony also would be in Vizag. This is my commitment to Vizag. And now, what is the vision for Vizag? See, we need to have 10-year vision.
ఇప్పటికే రాజధాని విషయంలో రాష్ట్రంలో అయోమయ పరిస్థితులు నెలకొన్నాయన్న వాదన బలంగా వినిపిస్తోంది. పైగా ఇది ఎన్నికల సమయం కూడా. ఇలాంటి వేళ ప్రత్యర్థుల ప్రచారమంతా మూడు రాజధానుల చుట్టే తిరుగుతోంది. దాదాపుగా 5 ఏళ్ల పాలన పూర్తయినా ఇంతవరకు ఒక్క రాజధాని కూడా రాష్ట్రానికి లేకుండా పోయిందని విమర్శలు గుప్పిస్తున్నాయి విపక్షాలు. దీనికి తోడు సుప్రీంకోర్టులో మూడు రాజధానుల అంశంపై తీర్పు పెండింగ్లో ఉంది. ఇలాంటి పరిస్థితులు నెలకొన్న వేళ ap cm jagan చేసిన కామెంట్లు రాజకీయంగా ఒక్కసారిగా కలకలం రేపాయి. పైగా ఎన్నికల తర్వాత ఇక్కడి నుంచే ప్రమాణ స్వీకారం చేస్తానని ఆయన చెప్పడం ప్రాధాన్యం సంతరించుకుంది. అంతేకాదు, రాష్ట్ర విభజనతో ఎంతో అభివృద్ధి చెందిన హైదరాబాద్ను కోల్పోయామని గుర్తు చేసిన ఆయన వైజాగ్ను మళ్లీ ఆ స్థాయిలో తీర్చిదిద్దవచ్చన్నారు. విశాఖకు ఇప్పటికే అవసరమైన అన్ని హంగులు ఉన్నాయని తెలిపారు jagan.
Is the challenge posed by the bifurcation that, in fact, we have lost out on Hyderabad. Now, why is it that Hyderabad is so very important to us? And why is it that we losing Hyderabad has an impact on the state? Every state, for it to progress, you need to have an economic engine. And that economic engine, for decades, to our erstwhile state was Hyderabad. In fact, to give a perspective, the central government those days used the public sector as the main vehicle to stimulate economic growth. In fact, If we were to see the institutions such as IDPL, NMDC, NFC, IICT, and so forth, they were all set up in Hyderabad. Because of the fact that public sector undertakings, these huge investments came up in Hyderabad, Hyderabad as an area grew beyond any other place in the state.
మరోవైపు మూడు రాజధానులంటూ చెప్పుకొచ్చిన jagan Amaravati విషయంలో అన్యాయం చేశారంటూ విపక్షాలు చేస్తున్న విమర్శలకు విశాఖ వేదికగా సమాధానం చెప్పే ప్రయత్నం చేశారు. అమరావతి రాజధానికి తాము వ్యతిరేకం కాదని మరోసారి స్పష్టం చేశారు. శాసన రాజధానిగా అమరావతి కొనసాగుతుందని తెలిపారు. అయితే అమరావతిలో మౌలిక సదుపాయాల కల్పనకు 1,00,000 కోట్లు అవసరమవుతాయని చెప్పుకొచ్చారు. ఓవైపు ఎన్నికలు ముంచుకొస్తున్నాయి. ఇలాంటి వేళ రాష్ట్రానికి రాజధాని ఏది అంటే చెప్పలేని పరిస్థితి నెలకొందని విపక్షాలు విమర్శిస్తున్నాయి. మూడు రాజధానులని అధికార పక్షం చెబుతున్నా కోర్టు కేసులు, ఇతరత్ర వివాదాలతో అడుగు కూడా ముందుకు పడని పరిస్థితి నెలకొంది. ఇలాంటి వేళ ముఖ్యమంత్రి గతానికి భిన్నంగా, ఇంకా చెప్పాలంటే మరింత దూకుడుగా రాజధాని విషయంలో ఎందుకు వ్యాఖ్యలు చేశారు? గతంలో సీఎం జగన్ ఎప్పుడు మాట్లాడినా త్వరలోనే వైజాగ్ నుంచి పాలన ప్రారంభిస్తామని చెప్పేవారు. కానీ ఈసారి మాత్రం మరో అడుగు ముందుకేసిన ఆయన ఎన్నికల తర్వాత ఏపీ రాజధానిగా విశాఖే ఉంటుందని తేల్చి చెప్పడంతో పాటు తాను ప్రమాణ స్వీకారం సైతం ఇక్కడి నుంచే చేస్తానని ప్రకటించడం దేనికి సంకేతం? ఇది ముఖ్యమంత్రిలోని ఆత్మవిశ్వాసానికి నిదర్శనమా? లేదంటే వైసీపీ అధికారంలోకి రాకపోతే ఉత్తరాంధ్ర నుంచి రాజధాని తరలిపోతుందని నర్మగర్భంగా ప్రజలకు చెప్పడమా? మతలబేంటి? దీనిపైనే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ సాగుతోంది.